హాయ్ గైస్, ఈరోజు నేను chicken liver కందనకాయ కర్రీ చేస్తున్నాను. దానికి ఇప్పుడు మనము ఒక మసాలా రెడీ చేసుకోవాలి. 2 పెద్ద ఉల్లిపాయలు, స్పైసెస్, చెక్క, లవంగ, సోంపు, ఇలాచి, అలాగే 3 టమాటాలు, అలాగే 4 స్పూన్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అండి, వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని అందులో ఉన్న ఆయిల్ వేసుకోవాలి. మనం chicken liver కర్రీకి ఎక్కువే ఆయిల్ పడుతుందండి. నేను కొద్దిగా ఎక్కువే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే తగ్గించుకోండి. ఇప్పుడు నేను హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను, వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగేలాగా వేయించుకుందాం, గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఇప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్న కందనకాయల్ని వేసుకుందాం, వేసి వేయించుకుందాం. ఇక నేను 3/4 కేజీ కందనకాయలు తీసుకున్నాను. అలాగే చికెన్ లివర్ని కూడా 3/4 కేజీ తీసుకున్నాను. ముందుగా మనం చికెన్ లివర్ కర్రీకి కందనకాయ ముందుగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రై అయిన లివర్ చాలా తొందరగా కుక్ అయిపోతుంది, కందనకాయలు కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుంటున్నాను, హాఫ్ స్పూన్. వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపి వేయించుకుందాం. ఇప్పుడు మనము ఇందులో మూత పెట్టుకుని ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయేదాకా వేయించుకుందాం. వాటర్ అంతా వెళ్ళి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము ముందుగా ఇక్కడ విషయం ఏంటంటే అండి, మర్చిపోయాను, మనం కందనకాయ వేయించేటప్పుడు జాగ్రత్తగా వేయించుకోవాలి. లేదంటే మనకి అది చిట్లే గుణం ఉంది కదా, అది చిట్లి ముఖం మీద చేతుల మీద ఆయిల్ పడే ఛాన్సెస్ ఉంది. జాగ్రత్తగా చేసుకోవాలి. కందనకాయ వేగేటప్పుడు మనం మీడియం అన్న స్లిమ్లో అన్న పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్న లివర్ వేసుకుందాం.
Chicken liver వేసుకున్న తర్వాత మంచిగా వేయించుకోవాలి. లివర్ కూడా మనకి ఈ ఆయిల్లోనే బాగా కుక్ అయ్యి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేదాకా వేయించుకోవాలండి. అప్పుడే మనకి ఇందులో ఉన్న నీచు వాసన పోతుంది. ఇప్పుడు ఇంకా కొద్దిగా వేగిన తర్వాత మనము ఇందులోకి కొద్దిగా పుదీనా వేసుకుందాం. పుదీనా ఎందుకు వేస్తున్నానంటే ఇందులో ఉన్న నీసు వాసన పోతుంది పుదీనా వేసుకుంటే. పుదీనా వేసుకుని వేయించుకున్నందువల్ల మనకి లివరు కందనకాయ కొద్దిగా నీసు వాసన వస్తుంది కదండి, అది రాదు. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను ఇక్కడ 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది మీడియం మంటలోనే వేయించుకోవాలండి, అడుగు పడుతుంది, కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మసాలాలు వేసుకుందాం. మిక్సీ వేసి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఆ మసాలాలో ఉన్న పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. మనము మిక్సీకి వేసుకున్న మసాలాని ఇప్పుడు వేసుకున్నాం కదా, అది మొత్తం పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగింది కదా, మనకి టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి వాటర్ వేసుకోవాలి. నేను ఇందులో 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని మంచిగా కుక్ అయ్యి కర్రీ మొత్తం దగ్గరకు వచ్చి ఆయిల్ మొత్తం పైకి తేలేదాకా కుక్ చేసుకోవాలి. ఇది నేను ఫ్రై చేయట్లేదండి, కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు చూద్దాం, మన చికెన్ కందనకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ చెక్క లెమన్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మనము ఇందులోకి స్టవ్ కట్టేసుకుని కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని మనం సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో ఈజీగా chicken liver కందనకాయ కర్రీ అయిపోయింది. Thank you for watching.